Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ వీడియోలో నేను మీకు మోదకం వత్తి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వత్తుల కోసమని పత్తిని గింజలు లేకుండా నీట్గా తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని చేతికి విభూతి రాసుకుంటూ ముందుకు సాగదీసుకోవాలి. ఈ వత్తులు విభూతితో అయితేనే మంచిగా వస్తాయి, పాలతో అయితే మంచిగా రాదు చేసుకోవడానికి. అందుకని రెండు జైళ్లకు విభూతి రాసుకొని ఇలా ముందుకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు చుట్లు చుట్టుకోవాలి. ఒకటి హాఫ్ అంటే 5 పోగులు, రెండు చుట్లు అంటే 4 పోగులు, హాఫ్ తీసుకున్నామంటే 5 పోగులు, 1 2 హాఫ్ 5 పోగులు. ఇట్లాంటివి 21 వత్తులు తీసుకోవాలన్నమాట. చూస్తున్నారా? 1 2 హాఫ్ ఇలా తీసుకుంటే 5 పోగుల వత్తులు. ఇలాంటి 21 చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించడానికి కొన్ని వత్తులు చేశాను, వత్తులన్నీ ముందే చేసి పెట్టాను. ఇలా 21 21 తీసుకోవాలి. అన్నీ 21 సెట్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మా ఛానల్లో చాలా రకాల వత్తులు పెట్టాను, అవన్నీ కూడా విజిట్ చేయండి. మీకు ఏది అవసరం ఉంటే అది చేసుకోండి. ఇంకా ఏమైనా వత్తులు కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. వత్తుల్ని మధ్యలోకి మడిచి కొనాలన్నీ సమానంగా చేసుకోవాలి. రెండు కొనాలు ఒక్క దగ్గరికి పెట్టుకొని కొంచెం కొంచెం పత్తి యాడ్ చేస్తూ నలుపుకోవాలి. అన్ని కొనాలు కలిస్తే లావుగా అవుతుంది కాబట్టి ప్రెస్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కొద్ది కొద్దిగా పత్తిని యాడ్ చేస్తూ నలుపుకుంటూ, పాలు పెట్టుకుంటూ నలుపుకుంటూ పోవాలి. పువ్వత్తిలాగా చేసుకోవాలి. కొనాలన్నీ కూడా విడిపోకూడదు, విడిపోతే బాగుండదు, వత్తి నీట్గా కనబడదు. ఇట్లా పత్తిని యాడ్ చేసుకుంటూ కొనాలన్నీ టైట్ చేసుకుంటూ పువ్వత్తిలాగా చేసుకోవాలి. మా ఛానల్లో జడ జూటం వత్తి, అర్ధనారీశ్వర వత్తి, రుద్రవత్తి, ఇంకా చాలా రకాల 10-12 రకాల వత్తులు పెట్టాను. అన్నింటినీ కింద ప్లేలిస్ట్లో ఇస్తాను, ఏదైనా అవసరం ఉంటే చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతే సింపుల్ మోదకం వత్తి రెడీ. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. This is Chintala Anuradha signing off. Thanks for watching.